14వ అధ్యాయము. అంతిమ ప్రయాణము. డాక్టర్ లివింగ్స్టన్ తన స్నేహితునితో కూడా ఉనియామి ఎంబీ వరకు వెళ్ళెను. తన స్నేహితుడు కొన్ని సరుకులు, కొంతమంది సేవకులను తీరము నుండి పంపు వరకు ఆయన అక్కడ వేచి ఉండవలసి వచ్చెను. వేచి ఉండుట ఆయనకు విసుగు కలిగించింది. ఆయన తలంచిన దానికంటే ఎక్కువ కాలము సరుకుల కొరకు, సేవకుల కొరకు వేచి ఉండవలసి వచ్చెను. ఆయన చాలా చురుకైన వాడైనందున పని లేకుండా ఉండుట ఆయనకు బాధ కలిగించింది. స్టాన్లీ గారు ఆయనను విడిచి వెళ్లిన 5వ రోజున ఆయన 59వ జన్మదినం వచ్చింది. ఆ రీతిగా తన పత్రికలో వ్రాసుకొనెను. మార్చి 19 జన్మదినము. నా యేసు, నా రాజు, నా జీవము, నా సమస్తమును, నా జీవితమంతయు ఆయనకు మరి ఒకసారి అంకితం చేసుకుంటున్నాను. ఓ దయగల తండ్రి, నన్ను అంగీకరించి ఈ సంవత్సరము ముగియక మునుపే నా పని ముగించుటకు సహాయము చేయండి. యేసు నామమున అడుగుచున్నాను. ఆమెన్. అలా జరగనివ్వండి. డేవిడ్ లివింగ్స్టన్. మే నెల 1వ తేదీన న్యూయార్క్ హెరాల్డ్ వారికి ఆయన ఒక ఉత్తరం వ్రాసెను. తూర్పు తీరంలో జరుగుతున్న బానిస వ్యాపారమును ఆపివేయుటలో అమెరికా వారు కూడా ఆసక్తి చూపవలనని తన ఉత్తరంలో వ్రాసెను. ఆ ప్రయత్నమును దేవుడు దీవించవలనని ప్రార్థించెను. ఆ ఉత్తరము చివరిలో ఇలా ఉన్నది: అమెరికా వారు గాని, ఇంగ్లీష్ వారు గాని, టర్కీ వారు గాని ఎవరైనను తెరువబడిన పుండువలే ఉన్న ఈ బానిస వ్యాపారమును అణిచివేయుటకు ప్రయత్నించు వారి అందరిపై దేవుని దీవెనలు అధికముగా కృమ్మరింపబడవలనని ఒంటరిగా ఉన్న నేను ప్రార్థించుచున్నాను. వెస్ట్ మినిస్టర్ ఆబీలో ఆయన జ్ఞాపకార్థము సమాధిరాయిపై రాయబడిన ఈ మాటలు ఆయనను గురించి చెప్పుచున్నవి. లివింగ్స్టన్ మరణమునకు సరిగ్గా ఒక్క సంవత్సరము ముందు, అనగా మే 1, 1873 తేదీన ఈ మాటలు ఆయన వ్రాసెను అను విషయము తదుపరి గమనించబడెను. ఆ స్థానికులందరూ అనాగరికులు, అజ్ఞానులు అయినందువలన క్రీస్తు కొరకు ఆఫ్రికాను సంపాదించగలనా అనే అపనమ్మకము అప్పుడప్పుడు ఆయనకు కలిగెను. కానీ మే 13వ తేదీన ఆయన తన పత్రికలలో వ్రాసుకొనిన దానిని బట్టి ఈ మాటలతో తన విశ్వాసమును బలపరుచుకొనెను. ఆయన తన మాటను నెరవేర్చును కనుక నేను నా విన్నపములను ఆయనకు తెలియచేయుదును. అన్నియూ నాకు సమకూడును. నిజముగా అనుమానము వచ్చుటకు వీలులేదు. డేవిడ్ లివింగ్స్టన్. ప్రజల అభిమానము ఎట్లు పొందవచ్చునో, దాని ద్వారా ఆ ప్రజల మధ్య ఆత్మ సంబంధమైన పనులకు ఎట్లు పునాది వేయవచ్చునో అనే విషయంను గురించి వ్రాస్తున్నాడు. జూన్ 21 దీర్ఘకాలము వారికి మేలు చేస్తూ ఉంటేనే తప్ప మరి ఏ రీతిగానూ ఆఫ్రికా వాసులు ఐరోపా వాసులను నమ్మరు. అధికారము, నైపుణ్యము కంటే మంచితనము, నిస్వార్థపరత్వము ద్వారా వారిలో నమ్మకాన్ని పుట్టించవచ్చును. మా హృదయాలు వేరు, మీ హృదయాలు వేరు. నల్లవారి హృదయాలు చెడ్డవి, మీ హృదయాలు మంచివి అని వారందురు. నూతన హృదయము కొరకును సరియైన అవగాహన కొరకును యేసుకు ప్రార్థించుటయే అప్పుడు చేయవలసిన సరియైన పని.
సంగీతంలో అభిరుచి గల వారిపై సంగీతము ప్రభావము చూపించగలదు. తరచుగా సంగీతము మారుమనసుకు నడిపించుచున్నది. తన దినచర్య పుస్తకంలో వ్రాసుకునిన కొన్ని విషాద ఘట్టములు. జూలై 3 ఆయాసముతో లేచితిని. రావలసిన మరుసటి నెల మధ్యలో గాని చివరిలో గాని రాలేరు. రావలసిన వారు మరుసటి నెల మధ్యలో గాని చివర్లో గాని రాలేరు. నా ప్రయాణానికి ఆటంకాలు జరుగుతున్నవి. అయితే అంతయు నా మంచి కొరకే అయ్యుండవచ్చును. నా మార్గము ఆయనకు అప్పగించుకున్నాను. నేను ఆయనను నమ్ముచున్నాను. జూలై 5వ తేదీ ప్రయాస ప్రయాస. జూలై 7వ తేదీ ప్రయాసతో వేచి ఉంటున్నాను. ప్రేమగల మంచి దేవుడు నా పరిస్థితులు అనుకూలపరిచి నా పని సత్వరముగా ముగించుటకు సహాయపడునుగాక. ఆయన తన పత్రికలలో రాసుకున్న విషయాలు పరిశీలించగా ఆ సమయంలో లువా లాబా నదియే కాంగో నదియేమో అను అనుమానము ఆయన మనస్సులో మెదులుచున్నట్లున్నది. ఆ అనుమానము ఆయనకు తీరలేదు. అది మనకు మంచిదే అయినది. ఎందుకనగా అది నైలు నది కాదు. అది ఖచ్చితంగా తెలిసి ఉండిన ఎడల ఆయన ఎంతో ఆశాభంగం చెందియుండును. మరియు ఆ నదికి లివింగ్స్టన్ నది అని పేరు పెట్టబడిన సంగతి కూడా ఆయనకు తెలిసి ఉండినచో ఆయన సంతోషించి ఉండేవాడు కాదు. బానిస వ్యాపారాన్ని అణిచివేయటంలో తన శక్తి కొలది చేసిన కృషిని గురించి తన స్నేహితునికి ఇట్లు ఉత్తరం వ్రాసెను. ఎవరో నాతో ఇలా చెప్పినట్లున్నది, మరణానికి సమీపించిన వారిని విడిపించుటకు నీవు నిర్లక్ష్యము చేసిన ఎడల, వధించబడుటకు సిద్ధంగా ఉన్న వారిని విడిపించుటకు నీవు వెనుకాడిన ఎడల, ఆ విషయము మాకు తెలియదని నీవు అనిన ఎడల, హృదయాలోచనలు ఎరిగిన ఆయన నిన్ను కాపాడు ఆయన ఈ విషయము ఎరగడా? ప్రతివానికి తన తన పనిని బట్టి ప్రతిఫలము ఇవ్వడా? నాకు తెలియకుండానే మధ్య ఆఫ్రికాలో బానిస వ్యాపారం చేయు బనియన్ల మధ్యను అరబ్బుల మధ్యకును నడిపించబడ్డాను. వారిని పెట్టే బాధలు నేను చూశాను. వారు హింసింపబడు విధానమును నేను ప్రపంచానికి చాటి చెప్పవలెను. వారి శ్రమలు తగ్గించుటకు నేను కృషి చేయవలెను. మరియు నేను ఏ బానిస వ్యాపారము మధ్యకు వచ్చితినో దేవుని సహాయము వలన ఆ బానిస వ్యాపారమును ఎత్తివేయగలిగిన ఎడల అది దేవునికి ఎంతో ప్రీతికరముగా ఉండును. ఇందు నిమిత్తమే దేవుడు నన్ను ఇక్కడ నిలిపివేసనేమో అని తలంచుచున్నాను. దీని కొరకు నేను జీవించుట మేలు. నైలు నది ఆధారము కనిపెట్టు ఉద్దేశము ప్రజల మధ్య తాను నోరు తెరిచి శక్తితో మాట్లాడుటకు మాత్రమే అనియు, బానిస వ్యాపారమునకు వ్యతిరేకంగా ప్రజల అభిప్రాయమును రేకెత్తించుట ఆయన హృదయాభిలాష అనియు, మిషనరీ సేవకు ఆటంకములు శాశ్వతంగా తొలగించుట ఆయన వాంఛ అనియు ఆయన పుస్తకముల ద్వారా తెలియచున్నది. ఆయన రాసిన మాటలు శాపగ్రస్తమైన ఈ వ్యాపారమును అరికట్టుటకు నేను సాధనము కాగలిగిన ఎడల నా చలిబాధ, నా ఆకలి శ్రమలు మొదలగు బాధలు నేను మర్చిపోవుదును. చివరకు ఆయనను వెంబడించవలసిన సేవకుల బృందము ఆయన వద్దకు చేరినది. వారిలో ఒకరు జేకబ్ వెయిన్ రైట్.
ఆయన నాసిక్ స్కూలులో విద్యనభ్యసించెను. తన యజమానుని మృతదేహమును ఇంగ్లాండ్నకు తీసుకెళ్లి వెస్ట్ మినిస్టర్ ఆబీలో శవపేటికను మోసి సమాధి కార్యక్రమంలో పాల్గొనెను. డాక్టర్ లివింగ్స్టన్ గారి చివరి 8 నెలల జీవిత విశేషాలు మొదటిసారిగా ఈయన ద్వారానే బయలుపడినవి. ఇప్పుడు ఆయన అనుచరులు ఆయన నిరాశపరచలేదు. వీరెంతో నమ్మకస్తులు మాత్రమే కాక ఎంతో సమర్థులు కూడాను. ఆగస్టు నెలలో ఆ బృందము ఉనియమాయంబిను వదిలి టాంగనీకా మరియు బంగ్వియోలో సరస్సుల వైపు బయలుదేరి వెళ్ళినది. మార్చి నెల మొదటి పక్షములో ఇబ్బందులేవియూ కలగలేదు. కానీ ఋతువు సాగిన కొలది చలి మరియు వర్షము వారికి నిత్యము ఆటంకం కలిగించినవి. వర్షము తప్ప మరేమీ లేదన్నట్లు ఆ ప్రాంతమంతయు నిత్యము వర్షమే. వారి మార్గంలో వరదలు పొంగుచున్న నదులు మరియు కాళ్లు కూరుకొని పోవు చిత్తడి నేలలు ఉండెను. ఆ ప్రాంతపు ప్రజలు వీరికి ఆహారమిచ్చుటకు నిరాకరించారు. అంతేకాక వీరికి తప్పుడు మార్గం చూపించి మోసం చేశారు. ఒకసారి భయంకరమైన చీమలు ఆయనపై రాత్రి సమయంలో దాడి చేయగా ఆయన ఒక గుడిసె నుండి మరి ఒక గుడిసెకు, అలా అనేక గుడిసెలకు పారిపోవలసి వచ్చింది. ఆ వాతావరణానికి గురైన ఇతరులు ఎవరైనను కొన్ని వారాల్లోనే మరణిస్తారు. ఆ బృందంలో అనేకులు అస్వస్థులైరి. లివింగ్స్టన్ గారు గతంలో కంటే ఎక్కువ శ్రమలకు గురయ్యారు. అయినను అద్భుతమైన తన ప్రభావమును వారిపై కలిగించి వారినందరినీ ధైర్యపరిచి కూడగట్టుకుని తన ప్రయాణాన్ని కొనసాగించెను. 1873వ సంవత్సరం మార్చి 19వ తేదీ ఆయన చివరి జన్మదినము. ఆ దినమున తన పత్రికలో ఇలా వ్రాసుకొనెను: నా జీవితయాత్రలో నన్ను ఇంతవరకు కాపాడిన ఆ సర్వశక్తునికి వందనములు. అంతిమ విజయము కొరకు నేను నిరీక్షింపవచ్చునా? అనేక ఆటంకములు వచ్చినవి. ఓ నా మంచి యేసుప్రభువా, సైతానుని నాపై విజయమొందనీయకుము. కొన్ని దినముల తరువాత నిస్పృహతో నా పని మానివేయునట్లు భూమి మీద నేదియూ చేయలేను. దేవునిలో నన్ను నేను ధైర్యపరుచుకుని ముందుకు సాగుదును. ఉక్కులాంటి వ్యక్తియు దృఢ సంకల్పం కలిగినటువంటియు డాక్టర్ లివింగ్స్టన్ గారు కూడా ఏప్రిల్ నెల ప్రారంభంలో బలహీనుడాయను. ఎంతో బలహీనంగా ఉన్నను, శరీరమంతయు ఎంతో నొప్పిగా ఉన్నను ఆయన తన ప్రయాణమును కొనసాగించెను. అతి బలహీనంగా ఉన్న సమయములో ఆయన పల్లకిలో మోయబడెను. అది చాలా పేదదేశము. వర్షపు నీటితోనూ వరద నీటితోనూ నిండి ఉన్నది. మెరక ప్రాంతంలో కూడా మోకాళ్ల లోతు నీరు ఉన్నది. ఆ నీటిలోనే సేవకులు తమ యజమానుని మోసుకుని వెళ్ళిరి. ఏప్రిల్ 27వ తేదీన డాక్టర్ లివింగ్స్టన్ చిట్ట చివరి మాటలు తన పత్రికలో ఇట్లు వ్రాసెను: అస్వస్థుడనైతిని, కోలుకొంటిని, పాలిచ్చు మేకలను కొని తెచ్చుటకు సేవకులను పంపితిని. మొలిలయ నదిగట్టున ఉన్నాము. రోగులకు అవసరమగు ఏదియు అచ్చట లభించుటలేదు. ఆయన అమిత దాహముగొనుచుండెను. కాని త్రాగదగిన మంచినీరు లభించుట దుర్లభముగా ఉండెను. పాలిచ్చు మేకలు కూడా దొరకలేదు. 1-2 రోజులు అలాగే గడిపితిమి. తిరిగి కోలుకొనుట అను మాటలో తాను మరణించుదును అని డాక్టర్ లివింగ్స్టన్ తలంచినట్లు లేదు.
అయితే ఆయనకు మరణము ఆసన్నమైనదని సేవకులు గ్రహించిరా? మలేరియా విషజ్వరము వచ్చినప్పుడు సాధారణంగా క్రైస్తవులు వైద్యము చేయించరు, విశ్వాసము ప్రార్థనలపై ఆధారపడుదురు. అయితే ఒకడు వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నప్పుడు వార్తాహరుడు ఎంత ఆకస్మికంగా వచ్చినను లెక్క చేయడు. ఏప్రిల్ 28వ తేదీ ఆ గొప్ప అన్వేషకుడు ఈ భూమి మీద ప్రయాణము చేసిన చివరి దినము. ఆ దినమున సేవకులు ఆయనను గుడారములో నుండి బయటకు తెచ్చి పల్లకి ఎక్కించి బయలుదేరి ఇటాలోలో గల చిటంబో అను గ్రామమునకు చేరిరి. అచ్చట జల్లులు వర్షము పడుచుండగా ఆయనకు ఒక గుడిసె వేయు వరకు ఒక ఇంటి చూరు కింద ఆయనను పరుండబెట్టారు. ఆ రాత్రి ఆ పాకలో కఠిన నేలపైన ఆయనను పడుకోబెట్టారు. మరుసటి రోజంతయు ఆయన మౌనంగా పరుండెను. ఆయన మరణము సమీపంగా ఉన్నదని ఆయన సేవకులు గ్రహించారు. మరుసటి రాత్రి ఏమీ జరగలేదు. అయితే వేకుజామున 4 గంటల సమయంలో వాకిట్లో ఉండి ఆయనకు కాపలా కాయుచున్న యవనస్తుడు పెద్దవాడైన సుసి అను సేవకుని కేకవేసి పిలిచి, యజమానుడు మరణించెను అని చెప్పెను. క్రొవ్వొత్తి ఇంకను మండుచున్నది. వారు చూచినప్పుడు ఆయన తన పడక పక్కనే ప్రార్థించుచున్నట్లు తన తల చేతులలో పెట్టుకుని దిండుపై పెట్టి మోకాళ్ల మీద ఉండెను. ఒక్క సేవకుడు కూడా తన దగ్గర లేని సమయంలో అతడు తన అంతిమయాత్రను ప్రార్థన చేయుచునే ముగించెను. ఒంటరిగా అయినా ఒంటరిగా కాదు. తన శ్రమలలో కష్టములలో ఆయనను భరించిన మరియు కాపాడిన దేవుడు చివరి గడియలోనూ ఆయనతో కూడా ఉండి ఆయనను పరలోక రాజ్యమునకు తీసుకుని వెళ్ళెను.